ప్రజాసంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే మేడ్చల్ జిల్లా కలెక్టర్ గారిని, అలాగే హైడ్రా కమిషనర్ని, అలాగే ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, ఆ, అలాగే మన ఉప్పల్ ఎంఆర్ఓ గారిని. ఎందుకంటే భిక్షపతి అని ఒక సీనియర్ సిటిజన్, రామంతపూర్ చెందిన, జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ రామంతపూర్ చెందిన ఆ, భిక్షపతి అని ఒక సీనియర్ సిటిజన్ ప్రభుత్వ భూమి మీద ఒక పిటిషన్ ఇచ్చి వేశాడు. ఆ, ఆ, హైడ్రాలు ఇచ్చాడు, కలెక్టర్ ఇచ్చాడు, అందరికీ సంబంధించిన అధికారులకు, ఉప్పల్ ఎంఆర్ఓ గారు కూడా. తర్వాత ప్రజాసంకల్పం ప్రజాసంకల్పం దృష్టికి వచ్చిన తర్వాత మేము మళ్ళీ ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా అందరు అధికారులకు, అలాగే సీఎంఓలు కూడా ఇచ్చాం. ఉం? అయితే హైడ్రా గత వారం హైడ్రా వచ్చింది, హైడ్రా రామంతపూర్ ఆ, ఆ, పరిశీలించారు. ఏమైంది ఇంతవరకు చెప్పట్లేదు. ఎంఆర్ఓ గారు సమాధానం లేదు. ఆ? అసలు ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు లేదా? ఆ? అసలు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని బద్నాం చేస్తున్నారు మొత్తం అవినీతి అధికారులు. గుర్తుపెట్టుకోండి, రాబోయే ఎలక్షన్లలో పంచాయతీ, మున్సిపాలిటీ అన్ని ఎలక్షన్లలో మీకు ఆ, ప్రజలు తగిన గుణపాఠం చెప్పబోతున్నారు. ఎందుకంటే ఎందుకు మీరంటే అభిమానం, కానీ ఈ అవినీతి అధికారుల వల్ల ఎన్నో సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. మీ దృష్టికి మేము నిత్యం తీసుకొస్తున్నాం, అయినా కూడా అది చలనం లేదు. కాబట్టి రామంతాపూర్కి సంబంధించిన ఆ, ప్రభుత్వ భూములను కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారుల మీద, అలాగే రామంతాపూర్ పెద్ద చెరువులో ప్రస్తుతం నిర్మాణం కొనసాగుతుందని వందల సార్లు హైకోర్టులో పిల్లు, అది హైకోర్టులో ఆ, కేసున్నా కూడా అలా అనుమతులు ఇచ్చిన ఎన్ఓసి ఇరిగేషన్ అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులు అందరి మీద తక్షణం మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, లేదా కేసులు పెట్టండి. మీరు మొన్న అన్నారు ఆ, అ- అసెంబ్లీలో జ జ- ఫేక్ జర్నలిస్టులు, ఫేక్ న్యూస్, ఫేక్ యూట్యూబ్లో వచ్చి మే నేను ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇస్తున్న జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తాను, చట్టాలను గౌరవిస్తాను, ఆ, ప్రశ్నిస్తున్నాను, నాకు హక్కు ఉంది. తక్షణమే ఈ అవినీతి అధికారుల మీద మీరు చర్యలు తీసుకుంటారా లేదా చెప్పండి. స్పందించని అధికారులు అందరూ కూడా అవినీతి అధికారులే. ఎందుకంటే కరెక్ట్ అధికారులు అయితే, చ- చట్టాలను గురించి వాళ్ళు అయితే వాళ్ళు స్పందిస్తారు, చర్యలు తీసుకుంటారు. ఆ, స్పందించలేదంటే అయితే వాళ్ళు అధికారులు అందరూ కూడా అవినీతి పరులే. మేము కరాఖండిగా చెప్తున్నాము, మిమ్మల్ని బద్నాం చేస్తున్నారు వీళ్ళందరూ. తక్షణమే ఈ యొక్క ఆ, సమస్యల పరిష్కారం చేయాలి, ఫిర్యాదుల మీద ఆ అవినీతి అధికారుల మీద, ఆ, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. బాపట్ల కృష్ణ ప్రాసంకల్పించి.